Hi hello friends, welcome back to my channel Kirak videos. పుట్టిగాడు next ఒక కంటెంట్తో వచ్చాడు ఫ్రెండ్స్. కంటెంట్ తలా తోక లేని కంటెంట్ అయితే ఇచ్చారు. అందులో మీకు ఏమైతే అర్థమైందో నాకు చెప్పండి ఫ్రెండ్స్. నిన్నటి వరకు చాలా బాగున్నారు, అబార్షన్ అయిన బాధే లేదు, మంచిగా నవ్వుకుంటూ అయితే వీడియోస్ తీశారు. ఓకేనా, ఇద్దరు మొహంలో నవ్వు మంచిగా అయితే ఓపడింది. ఇక నెక్స్ట్ ఈ వీడియోకి వచ్చేస్తే, నీ వల్లే నాకు అబార్షన్ అయింది, నేను మా ఇంటికి వెళ్ళిపోతా మా ఇంటికి వెళ్ళిపోతా. ఏ ఏ ఇల్లు ఉంది నీకు అసలు? ఎప్పుడు నీ ఇల్లు చూపించనే లేదు. ఇప్పుడు కొత్త క్రియేట్ చేశారా కొత్త ఇల్లుని? ఏం కానీ ఒక ఏ మాట మా ఆ మాట చెప్పుకోవాలండి, పిచ్చ కొట్టుడు కొట్టిందండి వాడిని వీడియో పరంగా చూసుకుంటే. సర్లే వీడియోలైనా ఆమె కోపనైతే ప్రదర్శించింది. ఆ కొట్టుడు ఊరికే కొట్టొచ్చు, కొట్టనైతే కొట్టింది ఫ్రెండ్స్. వాళ్ళంతా కంటెంట్ వీడియోలే కదా, స్క్రిప్టెడ్ వీడియోస్ చేస్తారు అనుకొని కావాల్సుకొని అంతే. బారానగాడు పక్కన పిల్లల్ని పట్టేసుకొని కూర్చున్నాడు. ఏమనంటే నేను పోతా నేను పోతా నువ్వు పోతా నువ్వు పోవద్దు, నువ్వు ఎట్లా పోతావు నువ్వు ఎట్లా పోతావు అంతే తప్ప ఈ వీడియోలో ఇంకేది లేదండి. దాన్నే పట్టుకొని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు సాగదీశారు. నీ వల్లే నా జీవితం నాశనమైంది, నీ వల్ల నాది అదైంది, నీ వల్లే నాకు అబార్షన్ అయింది అంతే తప్ప ఆ రీజన్ ఏంటి మాత్రం చెప్పట్లేరు. ఎందుకు అయింది, ఏం ఏం చేస్తే అయింది, ఏమన్నా తినకూడదు తింటేనా, నా జర్నీ చేస్తేనా, ఏం చేస్తే అలా అయింది మాత్రం చెప్పరు. తలా తోక లేకుండా ఏదో ఒకటి వాళ్ళు ఏం దొరకలే వాళ్ళ కంటెంటు. ఎలా ఏదో ఒక వీడియో పెట్టాలి, టైం ఇక్కడ నుండి టైం షెడ్యూల్ అయితే అంటే ఫాలో అవుతున్నారు, ఈ టైం వరకు ఒక వీడియో పెట్టాలనేసి దొరకలేదు, ఈ వీడియో పెట్టారు అంతే ఫ్రెండ్స్.